నో పఠానన్నా.
ఏరబ్బా, ఏం పెద్ద హుషారుగా ఉండారు ఇద్దరు?
ఏం లేరా, సీనాకాయలు అమ్మినా లెక్కొచ్చింది. కారు కొన్నామంటే హరిగాని అడిగితే పఠాన్ దగ్గర పోయి ఓ సలహా అడుగుదాం పన్నాడు. ఏ కారు కొంటే బాగుంటుందిరా?
ఇప్పుడు ఏమంత అర్జెంటుగా కారు కొనాల్సిన అవసరం ఏముంది? లెక్క ఏమన్నా అయిపోలేక సత్సాందా?
లెక్క అయిపోలేక కాదు ఓయ్, ఫ్యామిలీతో ఎక్కడన్నా బయటికి పోవాలంటే ఎండకు తిరగలేకోకున్నాం. మంచి కారు కొంటే అందరం పోవచ్చని. ఏదో మంచి కారు చెప్పురా స్వామి.
చెప్పున్నా.
ఈ మధ్యనే మారుతి సుజుకి కంపెనీలో స్విఫ్ట్ డిజైర్ కొత్త మోడల్ వచ్చింది. Sun roof car, 360 degree cameras, 25 mileage, 25 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది.
రే, ఆ కారు కొనడం వల్ల మన ప్రాణానికి అపాయం ఏమి ఉండదు కదా?
నువ్వు స్వామి, నేను నీకు ఏ కార్ అయితే చెప్పినానో అన్న కూడా అదే చెప్తున్నాడు. నువ్వు ఏడన్నా పోయి గుద్దినా కూడా 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి దానికి, ఓపెన్ అవుతాయి. మీ ఫ్యామిలీ అంతా సేఫ్టీగా బయట ఉంటారు నా.
ఆరు ఉంటాయా?
ఈడు చెప్పినట్టే కాకుండా ఇంకా రెండు కొత్త ఆప్షన్స్ ఉన్నాయి.
ఏంట్రా?
నువ్వు జానుకులు సెల్లుకు పిన్ను పెట్టి చెక్కి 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 ఛార్జింగ్ ఎక్కిందా లేదని చూడాల్సిన అవసరం లే. బ్లూటూత్ ఆన్ చేసి ఆడ బేసినావు అనుకో, అదే ఛార్జింగ్ అవుతుంది. తర్వాత నాలుగు టైర్లలో గాలి ఎంత ఉంది అనేది స్క్రీన్ మీద కనపచ్చంటది.
ఏం చెప్పావురా?
5 స్టార్ రేటింగ్ ఉంది. నిన్ననే ఆ మంచి కొన్నాడు.
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, లెక్క ఏమైనా ఎక్కువ దింగుతారేమోరా?
ఉన్నా మంచికి చెప్పు, నా మంచిని పిలుచున్నాయట.
నో, ఇట్రానా. ఈ మంచి కొన్నాను నిన్న.
ఈ మంచి.
నిన్న నేను తోలినా, కారు బ్రహ్మాండంగా ఉంది.
ఎక్కడ్రా ఇది ఉండేది?
మన కడపలోనేనా.
మన కడపలోనా?
ఆ.
అడ్రస్ ఎక్కడ్రా?
ఇది ఆర్కే నగర్ ఉంది కదా మద్రాస్ రోడ్ లో, అక్కడ 25 సంవత్సరాల నుంచి కార్స్ సేల్సింగ్ లో ఉన్నాయి. 5 స్టార్ రేట్ కారింగ్ నెంబర్ 1 లో ఉంది. ఇప్పుడు ఈ రోజు సాయంత్రం 6 గంటలకు కార్ లాంచింగ్ ఉందన్న, సేమ్ అదే కారే.
అంటే ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఇల్లు?
25 సంవత్సరాలునా.
25 సంవత్సరాలా?
అవునా?
ఒరే, కొన్నాం పారా.
యా, లెక్కిటి. పదం పన్న, అడ్వాన్స్ ఇచ్చొచ్చాం.
పారా స్వామి. పారా.
పా. పంపా.
సో మన కడపలోని మద్రాస్ రోడ్డుకున్న MSA Motors vehicle అయితే 20వ తేదీ సాయంత్రం 6 గంటలకు new Swift Dzire car launch opening ఉందని చెప్పి మమ్మల్ని గెస్ట్ గా ఇన్వైట్ చేస్తే మేమైతే అక్కడికి వెళ్ళాము. సో లోపలికి వెళ్ళి కొత్తగా లాంచ్ చేస్తున్న కారు ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా? ఇదన్నా కారు?
ఇదేనా?
ఆ, చూసావు ఒకసారి?
చూస్తా.
తీ, ఓపెన్ చేయి.
బ్రహ్మాండం ఉంది కదరా.
ఆ?
బ్రహ్మాండం ఉంది.
అందుకే అన్న తీసుకున్నా స్వామి దీన్ని.
ఎక్కుదామా?
ఎక్కుతావా? పై ఎక్కు.
ఆ?
నా ఇది వచ్చేసి స్మార్ట్ ప్లే ప్రో ప్లస్. నో చంద్రన్న, ఇది వచ్చేసి సన్ రూఫ్ అన్నా.
ఇది మన పైకి ఎక్కి నిలబడచ్చా?
ఆ, నిలబడొచ్చున్నా.
చల్లగా వస్తుంది.
అవునా, అందుకే తీసుకోమన్నాము. ఇంకోటి దీనికి 365 డిగ్రీస్ కెమెరా ఉందని చెప్పినా కదా, చూడు ఓపెన్ అవుతుంది చూడు.
ఇదిగోనా, చూసినావా?
అవునే.
మొత్తం చుట్టుపక్కల చూపించాలి. ఇది వచ్చేసి బ్యాక్, ఇది ఇంకోటి, సో ఇది ఇంకోటి. చూసినావా?
ఇది.
నో సెల్ ఈడ పెట్టినావు అనుకున్నా, మొత్తం అదే ఛార్జింగ్ ఎక్కుతా ఉంటుంది. దానికి వైర్ కూడా అవసరం లే. వెనకాల కూర్చుంటారు చూడు, వాళ్ళ కోసం ఇది టైప్ సి, ఇది ఛార్జింగ్ వైరు. మన కడపలోని motor vehicle inspector Lakshmi Prasanna madam గారు అయితే ఇక్కడికి స్పెషల్ గెస్ట్ గా ఇన్వైట్ చేశారు. సో మేడం చేతుల మీదుగా ఈ కార్ లాంచింగ్ అయితే జరిగింది. మారుతి న్యూ స్విఫ్ట్ డిజైర్ కార్ ను మేడం గారు లాంచ్ చేసిన తర్వాత వెహికల్ అయితే ఒకసారి చెక్ చేశారు. మంచి ఫీచర్స్, వెహికల్ అయితే చాలా బాగుంది అని చెప్పి మేడం గారు అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఈ కార్ కనుక నచ్చింటే ఇంకెందుకు లేటు, తొందరగా మన కడపకి వెళ్ళి ఈ కార్ ఎలా ఉందో చూసి మీరు ఆర్డర్ చేసుకోండి.
Subscribe.